Hello everyone, welcome to our YouTube channel Be Like Bro. Jabardasth show start అయిన దగ్గర నుండి ఆ షోకి జడ్జిగా వ్యవహరిస్తున్నటువంటి మెగా బ్రదర్ నాగబాబు ఇక ఆ షోకి గుడ్ బై చెప్పనున్నారు. మొదట్లో జబర్దస్త్కి అంతటి ఫాలోయింగ్ రావడానికి ఒక ముఖ్యమైన కారణం నాగబాబు. ఇన్నేళ్లుగా మల్లెమాల టీవీకి ఎన్నో షోలకు, ఈవెంట్లకు తన బిజీ షెడ్యూల్లో కూడా సేవలందించారు నాగబాబు. ప్రేక్షకులు కూడా జబర్దస్త్కి జడ్జెస్ అంటే నాగబాబు, రోజాయే ఉండాలని బ్లైండ్గా ఫిక్స్ అయిపోయారు. ఇక రోజా విషయానికి వస్తే రానున్న ఎలక్షన్స్లో YSRCP తరపున అతి ముఖ్యమైన పాత్ర పోషించే రోజాకి మీటింగ్లు, యాత్రలు తప్పవు. దీంతో జబర్దస్త్ షూట్కి మునుపటిలా అటెండ్ అవ్వడం రోజాకి కుదరదు. ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ప్రధాన ప్రతిపక్ష పార్టీగా ఉన్నటువంటి YSRCP పార్టీ ఎలాగైనా ఈసారి గెలవాలి అంటూ జగన్ ప్రతి ఒక్క ఎమ్మెల్యే అండ్ ఎంపీలను ప్రజల్లోకి తీసుకెళ్తున్నారు. ఈ క్రమంలో అత్యంత బిజీ అవనున్న రోజా జబర్దస్త్కి అండ్ Extra Jabardasth కి ఇక గుడ్ బై ఏ అంటున్నారు. Nagababu, రోజా వెళ్లిపోతే జబర్దస్త్ క్రేజ్ తగ్గిపోతుంది అనేవారు ఎస్ అని, లేకపోతే నో అని మీ అభిప్రాయాలు కామెంట్లో పోస్ట్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.